నమస్కారం. ఈరోజు మన వెల్దుర్తి ఎమ్మార్వో గారు ఎమ్మార్వో గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. సో ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ఈరోజు ఎంఆర్ఓ గారు కలిసిన తర్వాత కొంత సమాచారం తెలియజేయడం జరిగింది. ప్రాజెక్టుకు సంబంధించి మెగా వాళ్ళు కొంత వర్క్ చేస్తున్నారు అనేటువంటి అప్డేట్ ఇవ్వడం జరిగింది. కానీ ఈ ప్రాజెక్టు సో లేట్ అవుతుంది, సో కొంచెం త్వరగా మొదలు పెట్టాలి అన్న ఆలోచనతో మేము కలవడానికి రావడం జరిగింది. ఈ ఎందుకు ఈ ఆలోచన వచ్చిందంటే, మన సీఎం గారు మాచర్ల వచ్చిన సందర్భంలో మన ఎంపీ గారు వచ్చే ఎన్నికల్లోపు ప్రాజెక్టు పూర్తి చేయాలనే విధంగా మాట్లాడడం జరిగింది. అంటే ఎన్నికల ముందు సో సంవత్సరం సంవత్సరంన్నరలో పూర్తి చేస్తామని చెప్పినటువంటి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ వచ్చే ఎన్నికల్లోపు అనే విధంగా అనేసరికి మళ్ళీ ఎన్నికల స్టంట్గా అయిపోతుందేమో, వచ్చే ఎన్నికల దాకా దీన్ని ల్యాగ్ చేస్తారేమో, పొడిగిస్తారేమో అనే ఆలోచనతో త్వరగా దీన్ని మొదలు పెట్టాలని ఆలోచనతో అర్జీ ఇవ్వడానికి ఈరోజు రావడం జరిగింది. సో మా ఈ కార్యక్రమంలో సో ముందు ముందు ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు కూడా మాకు తోడుగా రాబోతున్నారు. గతంలో కూడా ఆయన మేము మనమంతా మనం మా మన ఈ ప్రాంతంలో ఎవరు కూడా మాకు సపోర్ట్ రండి, మాకు తోడుగా రండి అనేసి ఎవరు అడగకుండానే ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు సో ప్రాజెక్టు గురించి ఆ సమావేశాల్లో మాట్లాడుతూ ప్రాజెక్టు కోసం ఎంతో సపోర్ట్ చేశారు. సో ఆయనకి ఈ సందర్భంగా తెలియ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో అతి త్వరలోనే ఈ ప్రాజెక్టు మొదలుపెట్టి పూర్తి చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. జై వరికపూడిసెల, జై వరికపూడిసెల, సాధిద్దాం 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 సాధిద్దాం, జై వరికపూడిసెల.